Audio Jungle.
J ten టీవీకి స్వాగతం. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లలో పోలీసుల మెరుపు దాడులు, నకిలీ విత్తనాల ముఠా అరెస్ట్. రైతులకు నకిలీ విత్తనాలను విక్రయిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా అడిషనల్ ఎస్పీ రాములు అన్నారు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం గోప్లాపూర్ గ్రామంలో వ్యవసాయ మరియు పోలీస్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఓ ఇంట్లో అక్రమంగా నిల్వ ఉంచిన సుమారు మూడు క్వింటాళ్ల ఇరవై కేజీల నకిలీ బీటీ త్రీ పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకున్నారు. కాగా గుంటూరు ప్రాంతం నుండి దిగుమతి చేసుకొని అక్రమంగా పత్తి విత్తనాలను నిల్వ ఉంచి రైతులకు అంటగట్టాలని చూసిన ప్రభాకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి అనే ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అనంతరం పత్తి విత్తనాల బస్తాలను పోలీస్ స్టేషన్కు తరలించి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వెంకటేష్ ఆధ్వర్యంలో విత్తనాలను పరిశీలించి చూడటంలో నకిలీ బీటీ త్రీ విత్తనాలు అని నిర్ధారించారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ రాములు మీడియాతో మాట్లాడుతూ, నిందితులు గుంటూరు ప్రాంతం నుండి నకిలీ పత్తి విత్తనాలను తీసుకువచ్చి అమాయక రైతులకు విక్రయించడానికి సిద్ధంగా ఉంటారని, దీంతో వ్యవసాయ పోలీస్ శాఖ అధికారులు పక్కా సమాచారం మేరకు తనిఖీలు నిర్వహించి నకిలీ పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని, వాటి విలువ సుమారు మూడున్నర లక్షలకు పైగా ఉంటుందని, పట్టుబడ్డ నిందితులపై కేసు నమోదు చేశామని, ఎవరైనా రైతులకు నకిలీ విత్తనాలను కొనుగోలు చేసి మోసపరచకూడదని, అలాగే ఎవరైనా నకిలీ విత్తనాలను అమ్మితే వారిపైన పీడీ యాక్ట్లు కేసులు నమోదు చేస్తామని వారు అన్నారు.
అర్ధరాత్రి సమయంలో పోలీసు మరియు అగ్రికల్చర్ డిపార్ట్మెంటు బోత్ టీమ్స్ కలిసి గోపులాపూర్ గ్రామం జడ్చర్ల మండలంలో ఇట్లా కల్తీ పత్తి విత్తనాలు అమ్ముతున్నాయనే సమాచారం మేరకు రైడ్ చేయగా ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి దగ్గర మరియు సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి దగ్గర nearly three hundred and twenty K Gs పత్తి విత్తనాలు, నకిలీ పత్తి విత్తనాలు పట్టుకోవటం జరిగింది. వీటి విలువ అందాజా మూడున్నర లక్షల వరకు ఉంటుంది. సో వాటిని సీజ్ చేసి తీసుకొచ్చాము. తర్వాత అవి వాటిని టెస్ట్ ల్యాబ్కు పంపించి తర్వాత ల్యాబ్కు పంపించడం జరిగింది. దీంట్లో agriculture department and police department ఇద్దరు సహకారంతో ఇది చేయటం జరిగింది. ఈ మహబూబ్నగర్ జిల్లాలో నకిలీ పత్తి విత్తనాలని అరికట్టడం కోసము కలెక్టర్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో టోటల్గా ఒక పదిహేను మండల్ టీమ్స్ మరియు ఒక డిస్ట్రిక్ట్ టీము ఏర్పాటు చేయటం జరిగింది. వీటికి సిఐలు, ఎస్ఐలు మరియు అగ్రికల్చర్ ఏఈఓస్ అంతా సంయుక్తంగా కలిసి అరికట్టడం కోసము మేము ప్లాన్ చేస్తున్నాము. ఇందులో భాగంగా ఎక్కడైతే బయట పొరుగు రాష్ట్రాల నుంచి, పొరుగు ప్రదేశాల నుంచి వస్తున్నాయో అక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తున్నాము. తర్వాత ఈ నకిలీ పత్తి విత్తనాలు కొనకుండా ఏది నకిలీ ఏవి నిజమైందనే దాని గురించి అవేర్నెస్ క్యాంప్స్ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో అది కూడా మనం చేస్తున్నాము. ముఖ్యంగా ఎక్కడైతే ఈ పత్తి విత్తనాలు తయారవుతున్నాయో అక్కడ యూనిట్స్ దగ్గర చెకింగ్ చేయటము, తర్వాత రిటైల్ ఆథరైజ్డ్ రీటైల్ డీలర్స్ మండల కేంద్రంలో కానీ టౌన్లో ఉన్న వాటిని వాటిని చెక్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ నకిలీ విత్తనాలు అమ్మేటటువంటి ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళ ఇళ్లలో దాచిపెట్టి అమ్మి రైతులకు డైరెక్ట్గా అమ్మే వాళ్ళని వాళ్ళ మీద కూడా నిఘా పెట్టి మొత్తం త్రీ లెవెల్స్లో ఈ చెకింగ్ జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మేము ఈ సీజన్లో రైతులు నకిలీ పత్తి విత్తనాలు కానీ మరి ఏవి ఇతర విత్తనాలు కానీ కొనకుండా కొని నష్టపోకుండా చూస్తానికి మా వంతు మేము ప్రయత్నం చేయడం జరిగింది.
పట్టుబడ్డ వారిపై ఎట్లా?
పట్టుబడ్డ నిందితుల మీద కేసులు రెండు కేసులు బుక్ చేశాము. వాళ్ళ మీద ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఒక హిస్టరీ కూడా వాళ్ళకున్న ప్రీవియస్ హిస్టరీ చూసి కూడా అవసరమైతే పీడీ యాక్ట్ నమోదు చేస్తానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఈ వీటిని విత్తనాలను అరికట్టే భాగంగా ప్రీవియస్ అఫెండర్స్ ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళని మెజిస్ట్రేట్ ముందర బైండ్ ఓవర్ చేసి ఫర్దర్గా అఫెన్సులు చేయడానికి మేము చర్యలు తీసుకుంటున్నాము. పాత కేసులు కూడా ఇమీడియట్గా విచారణ జరిగి వాళ్ళకి శిక్ష పడేలాగా కూడా చూస్తున్నాం. పారామీటర్స్ ప్రకారము పారామీటర్స్ కిందకి వస్తే తప్పనిసరిగా చేస్తాం.